నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ముసునూరు మాగుంట పార్వతమ్మ లేఅవుట్లో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ తదితరులు ముఖ్య అతిథులుగా కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను చేరిన తర్వాత మరలా ఈ దినం కావలి టౌన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆఫీస్ వ్యక్తిగతంగా నేను ఓపెన్ చేసుకుంటున్నాను. ఈ ఆఫీస్లో అన్ని పార్టీల నుంచి ఈ పార్టీలో చేరే వాళ్ళని కానీ, వ్యక్తిగతంగా నాతో సంబంధం ఉన్న వాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరినీ కలిసి మాట్లాడేదానికి ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నాం. రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి అన్ని విధాలా మేము ఉండి అన్ని ప్రాంతాల్లో పర్యటించి అందరి యొక్క సహకారంతో పార్టీ అభ్యర్థుల్ని గెలిపించేదానికి అన్ని విధాలా కృషి చేస్తాం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అలాగనే విజయసాయిరెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకునే దానికి మనం అందరం సన్నిద్ధమై అందరం గట్టిగా కృషి చేయాలని కోరుతున్నాం. గతంలో 151 వచ్చింది, అంతకన్నా ఎక్కువ రావాలనేది మన గట్టిగా పట్టుదల. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాను 90% అని చెప్తున్నాడు. నేను పని చేసి ఉంటేనే ఓటేయమని అడుగుతున్నాడు. ఆ మాట ఏ నాయకుడు ఇంతకుముందు అడగల. నేను నా వల్ల లబ్ధి పొందాము ప్రతి ఇల్లు అంటే ఆ లబ్ధి పొందినోడు నాకు వచ్చి ఓటేయండి, నాకు సహకరించండి అని అడుగుతున్నాడు. అదేవిధంగా మనం కూడా జనాల్లోకి పోదాం, ఖచ్చితంగా మరలా వారిని గెలిపించుకుందాం. మన అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకొని రాబోయే రోజుల్లో సంక్షేమం మరియు అభివృద్ధి రెండు సమపాలలో ఈ రాష్ట్రంలో చెందే విధంగా మనం చేసుకునే దానికి గట్టిగా తోడ్పాటు అందించాలని, దీనికి సహకరించాలని అందరినీ కోరుకుంటూ.
పార్టీని బలోపేతం చేసేదానికి కావచ్చు, పార్టీని మనమంతా కూడా కలిసికట్టుగా ముందుకు నడిపేదానికి కూడా కృష్ణన్నకి ఇక్కడ కావలిలో కూడా ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా కలిసికట్టుగా పార్టీని ముందుకు తీసుకొని పోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటే ధ్యేయంగా మనం అంతా కూడా పనిచేయాలి. అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు మన వేణుంబాక విజయసాయన గారు కూడా మనకి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా విజయసాయన కూడా మన కావలి నియోజకవర్గంలో మంచి మెజార్టీతోటి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందరినీ కూడా, ఎందుకంటే నాకు సంబంధించి నేను ఎక్కువ ప్రచార కార్యక్రమాలు తక్కువ టైం ఉంది కాబట్టి ఇంకా ప్రచార కార్యక్రమంలో నేను ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటా ఉంటుంది. ఇక్కడ పార్టీని కొద్దిగా ముందుకు నడిపేదానికి కావచ్చు, ఇంకేదైనా మంచి చెడ్డ కావచ్చు, ఇవన్నీ కూడా కృష్ణన్న, మా పట్టణ అధ్యక్షులు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉండి ప్రజలకి మనం ఏం చెప్పాలా, ఏ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కావచ్చు, చేసిన మంచి పనులు కావచ్చు, వీటన్నిటిని కూడా వివరిస్తూ క్యాడర్ని బాగా యాక్టివ్గా పనిచేసే విధంగా చేస్తూ కావలి పట్టణంలో గతంలో 11,000 మెజార్టీ వచ్చిన దాన్ని మరింత ఎక్కువ చేసేదానికి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఈ ఆఫీస్ నుంచి మనం చర్యలు కూడా తీసుకుంటాం. అదేవిధంగా ఇంకా మరిన్ని ఆఫీసులు మనం మామూలుగా వార్డు వైజ్ ఆఫీసులు కూడా తొందరగా ఓపెన్ చేసుకుంటాం. మనం అధికారంలోకి తేవడం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం, అదేవిధంగా కావలిలో నాకు కానీ విజయసానికి కానీ కృష్ణన్న మరియు అదేవిధంగా లేదా మస్తానరావు అన్న, అదేవిధంగా మన నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీతో తెప్పించి జగనన్న కూడా కానుకగా ఇస్తారని ఆశిస్తూ ఈరోజు నాకు ఇక్కడ ఇచ్చేసిన సందర్భంగా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.